Good morning, welcome to super fast fifteen news. నేటి నుంచి పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వం అఖిలపక్షం సమావేశం నిర్వహించింది. కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ అధ్యక్షతన ఈ భేటీ జరిగింది. నేటి నుంచి పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు ఉన్నందున సహకారం అందించాలంటూ విపక్షాల్ని కోరింది. ఇక బడ్జెట్తో పాటు పార్లమెంట్లో ప్రవేశపెట్టే బిల్లుల జాబితాను కూడా కేంద్రం విపక్షాలకు అందించింది. నేడు ప్రారంభం కానున్న పార్లమెంట్ బడ్జెట్ సమావేశాల్లో విపక్షాలు నీట్ పరీక్ష వివాదం, మణిపూర్ హింస, ధరల పెరుగుదల, నిరుద్యోగం తదితర అంశాలపై చర్చకు పట్టుబట్టే అవకాశం కనిపిస్తోంది. ఇక ఏపీలో నేటి నుంచి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఉదయం పది గంటలకు ప్రారంభమయ్యే ఈ సమావేశాల్లో ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ అబ్దుల్ నజీర్ ప్రసంగిస్తారు. ఇక ఆయన ప్రసంగం అనంతరం స్పీకర్ అయ్యన్న పాత్రుడు అధ్యక్షతన బీఏసీ సమావేశం జరుగుతుంది. అసెంబ్లీ సమావేశాల నిర్వహణపై బీఏసీ మీటింగ్లో నిర్ణయం తీసుకుంటారు. ఈ నెల ఇరవై మూడున ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు బిల్లును సభలో ప్రవేశపెట్టనున్నట్లు సమాచారం. గత ప్రభుత్వ పాలన తీరుపై ఇప్పటికే నాలుగు శ్వేతపత్రాలను విడుదల చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు మరో మూడు పత్రాలను అసెంబ్లీ సమావేశంలో విడుదల చేయనున్నారు. ఏపీ అసెంబ్లీ సమావేశాలు జరగనున్న నేపథ్యంలో సీఎం చంద్రబాబు అధ్యక్షతన నేడు టీడీపీ శాసనసభాపక్ష సమావేశం జరుగుతుంది. అసెంబ్లీ భవనంలో టీడీఎల్పీ భేటీ మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభమవుతుంది. అసెంబ్లీ సమావేశాల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై చంద్రబాబు టీడీపీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు దిశానిర్దేశం చేస్తారు. అసెంబ్లీ సమావేశాల ప్రారంభానికి ముందు సీఎం చంద్రబాబు సహా టీడీపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలంతా కూడా వెంకటపాలెం వద్ద ఉన్న ఎన్టీఆర్ విగ్రహానికి నివాళులర్పిస్తారు. అందరూ పసుపు రంగు దుస్తులు, సైకిల్ గుర్తు కండువాలతో రావాలని ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు టీడీఎల్పీ స్పష్టం చేసింది. పార్లమెంట్ సమావేశాలు ప్రారంభం కానున్న తరుణంలో సీఎం చంద్రబాబు అధ్యక్షతన టీడీపీ పార్లమెంటరీ పార్టీ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఎంపీలకు దిశానిర్దేశం చేశారు చంద్రబాబు. ఏపీకి రావాల్సిన పెండింగ్ ప్రాజెక్టుల నిధులపై చర్చించిన సీఎం రాష్ట్రాభివృద్ధే ప్రధాన ఎజెండాగా ఎంపీలు పనిచేయాలన్నారు. కేంద్రం నుంచి రావాల్సిన నిధుల కోసం కృషి చేయాలని ఆయన సూచించారు. కేంద్రంతో సమన్వయం కోసం ఒక్కొక్క ఎంపీకి ఒక్కో శాఖను కేటాయించారు. రాష్ట్ర మంత్రులను వెంటబెట్టుకుని ఆయా శాఖల కేంద్ర మంత్రులను ఎంపీలు కలవాలని చెప్పారు. అలాగే ప్రాజెక్టులకు భూముల కేటాయింపుకు సంబంధించిన అంశాలపై కూడా ఈ సమావేశంలో చర్చించారు. ఢిల్లీలో మాజీ సీఎం జగన్ ధర్నా చేస్తారనే అంశం సమావేశాల్లో ప్రస్తావనకు రాగా, ఢిల్లీలో జగన్ ఏం చేస్తారో మనకు ముఖ్యం కాదు, మనమేం చేయాలి అనేది ముఖ్యమని ఎంపీలకు సీఎం చంద్రబాబు సూచించారు. మాజీ సీఎం జగన్ విజయవాడలోని రాజ్ భవన్లో గవర్నర్ అబ్దుల్ నజీర్ను కలిశారు. ఏపీలో కూటమి ప్రభుత్వ పాలన మొదలైనప్పటి నుంచి గత నలభై ఐదు రోజులుగా రాష్ట్రంలో హత్యలు, దాడులు జరుగుతున్నాయని జగన్ గవర్నర్కు ఫిర్యాదు చేశారు. గతంలో ఎన్నడూ లేనంతగా రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. ఇటీవల వినుకొండలో జరిగిన రషీద్ అనే యువకుడి హత్య ఘటన, పుంగనూరులో ఎంపీ మిథున్ రెడ్డిపై రాళ్లదాడి, ఇతర సంఘటనలను జగన్ గవర్నర్కు వివరించారు. అంతేకాదు, ఆయా ఘటనలకు సంబంధించిన ఫోటోలు, వీడియోలను కూడా గవర్నర్కు అందించారు. రాష్ట్రంలో దెబ్బతిన్న లా అండ్ ఆర్డర్ను పునరుద్ధరించేందుకు గవర్నర్ చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు.
ఇక ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముప్పై ఆరు రాజకీయ హత్యలు జరిగాయన్న మాజీ సీఎం జగన్ కామెంట్స్ను హోంమంత్రి అనిత తప్పుపట్టారు. కొత్త ప్రభుత్వంపై తప్పుడు ఆరోపణలు చేస్తున్న జగన్పై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ముప్పై ఆరు హత్యలు జరిగాయని జగన్ చెప్తున్నారని వాటి వివరాలు ఆయన ఇవ్వగలరా అంటూ ఆమె సవాల్ విసిరారు. రెండు రోజుల పర్యటనలో భాగంగా ఢిల్లీ వెళ్లిన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి బిజీ బిజీగా గడుపుతున్నారు. ఢిల్లీలోని అధికారిక నివాసంలో సీఎం రేవంత్ రెడ్డి ఇరిగేషన్పై రివ్యూ మీటింగ్ నిర్వహించారు. ఈ సమావేశంలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో పాటు సంబంధిత అధికారులు కూడా పాల్గొన్నారు. అయితే నిన్న డ్యామ్ సేఫ్టీ అథారిటీ చైర్మన్తో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో పాటు ఇరిగేషన్ అధికారులు కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఇక రేపు మరోసారి డ్యామ్ సేఫ్టీ అథారిటీ అధికారులతో తెలంగాణ ఇరిగేషన్ శాఖ అధికారులు సమావేశమవుతారు. గత ఎన్నికల్లో దేశ వ్యతిరేక శక్తులు బీజేపీకి వ్యతిరేకంగా తప్పుడు ప్రచారాలు, అనేక కుట్రలు చేశారని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆరోపించారు. బీజేపీ మళ్లీ గెలిస్తే రాజ్యాంగాన్ని మారుస్తారని, రిజర్వేషన్లు తొలగిస్తారని కాంగ్రెస్ పార్టీ తప్పుడు ప్రచారం చేసిందని దుయ్యబట్టారు ఆయన. సోమాజిగూడలో బీజేపీ విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశానికి హాజరైన కిషన్ రెడ్డి ప్రసంగించారు. దేశాన్ని చీల్చడం, దేశ వ్యతిరేక శక్తులకు ప్రోత్సాహం కల్పించడమే కాంగ్రెస్ ఉద్దేశమని కిషన్ రెడ్డి మండిపడ్డారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పెదవాగు ప్రాజెక్టును మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సందర్శించారు. ప్రాజెక్టుకు గండి పడ్డంపై జిల్లా కలెక్టర్, ఎస్పీలను మంత్రి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ప్రాజెక్టు మూడో గేటు తెరవకపోవడంతో గండి పడిందంటున్నారు అధికారులు. ఇక పెదవాగు ప్రాజెక్టు ముంపు ప్రాంతాల రైతులతో తుమ్మల మాట్లాడారు. అధికారుల నిర్లక్ష్యంతో ప్రాజెక్టుకు గండి పడిందంటున్నారు రైతులు. ఇక రైతులకు న్యాయం చేస్తానని మంత్రి తుమ్మల హామీ ఇచ్చారు. మూసీ సుందరీకరణ కోసం లక్ష యాభై వేల కోట్లు ఖర్చు చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి చెప్పడంపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సెటైర్లు వేశారు. గతంలో ఈ ప్రాజెక్టు కోసం ఓసారి యాభై వేల కోట్లు ఖర్చు చేస్తామని, ఇటీవల డెబ్బై వేల కోట్లని, తాజాగా లక్ష యాభై వేల కోట్లు ఖర్చు చేస్తామనడంపై ఆయన అనుమానాలు వ్యక్తం చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టుకు ఎనభై వేల కోట్లు ఖర్చు చేస్తేనే కాంగ్రెస్ గల్లీ నుంచి ఢిల్లీ దాకా గగ్గోలు పెట్టిందన్నారు. అలాంటిది మరి మూసీ సుందరీకరణకు లక్ష యాభై వేల కోట్ల అంటూ కేటీఆర్ ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ఈ మేరకైనా ట్వీట్ చేశారు కూడా. సంకేత్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో విద్యార్థులకు ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ ఆర్థిక సహాయం అందజేశారు. ఆర్థిక ఇబ్బందులు విద్యకు ఆటంకం కాకూడదని అన్నారు. సంస్థలు, దాతలు అందించే సాయాన్ని విద్యార్థులు సద్వినియోగం చేసుకుని ఉన్నత స్థానాలకు చేరుకోవాలన్నారు. తల్లిదండ్రులు తమ పిల్లలను ఉన్నత విద్యావంతులుగా రాణించే విధంగా ప్రోత్సహించాలని ఎమ్మెల్యే తలసాని అన్నారు. దట్టమైన అడవిలో కొండలు దిగి వాగు దాటి ఆదివాసీ మహిళలకు డాక్టర్ అశోక్ బృందం వైద్యం అందించింది. కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా జైనూరు మండలంలోని లొద్దిగూడ గ్రామంలోని ఓ గర్భిణికి డాక్టర్ అశోక్ బృందం వైద్యం చేయడానికి భారీ వర్షాన్ని సైతం లెక్క చేయకుండా కొండలు, దట్టమైన అడవుల్లో కాలి నడకన వైద్య సేవలు అందించడానికి గ్రామానికి వెళ్లారు. భారీ వర్షాల కారణంగా గర్భిణీ స్త్రీలను సకాలంలో ఆ గ్రామం నుండి జైనూరు ఆసుపత్రికి తీసుకురావాలంటే దూర భారంతో పాటు సరైన రోడ్డు సౌకర్యం లేక గర్భిణీలు ప్రసవ సమయంలో ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉండడంతో అశోక్ డాక్టర్ బృందం అంతా కూడా వారిని సిఎస్పి ఆసుపత్రికి తీసుకొచ్చారు. రెండు మూడు రోజుల్లో గర్భిణీ స్త్రీలు ప్రసవం సమయం ఉన్నందున ముందస్తు చర్యల్లో భాగంగా తాము ముందుగానే వారిని ఆసుపత్రిలో చేర్పించారు. డాక్టర్ అశోక్ బృందం వాగులు వంకలు దాటి ఇంత సాహసం చేసి వైద్యం అందించడం మానవత్వానికి నిదర్శనమని పలువురు అభినందించారు.
ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలం కొండాయి వద్ద జంపన్న వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. ప్రజల సౌకర్యార్థం జంపన్న వాగుపై అధికారులు ఏర్పాటు చేసినటువంటి వుడెన్ బోటు వరద ఉధృతికి నీట మునిగింది. కొండాయి బ్రిడ్జ్ వద్ద జంపన్న వాగు ప్రవాహం గంట గంటకు పెరుగుతోంది. దీంతో ఐటీడీఏ ముప్పై ఐదు లక్షల నిధులతో ఏర్పాటు చేసిన తాత్కాలిక ఐరన్ వంతెన పిల్లర్ వంగిపోయింది. వాగు ప్రవాహం కూడా పెరగడంతో గ్రామస్తులు భయాందోళనలో ఉన్నారు. ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకలను బీజేపీ ప్రభుత్వం అణచివేస్తోందని ఆప్ తెలంగాణ పార్టీ ఇన్ఛార్జ్ దిలీప్ పాండే విమర్శించారు. దర్యాప్తు సంస్థలను దుర్వినియోగం చేస్తూ నాయకులను జైల్లో పెడుతోందని మండిపడ్డారు. విద్య, వైద్యాన్ని ఉచితంగా అందిస్తూ దేశానికి మార్గదర్శిగా నిలిచిన అరవింద్ కేజ్రీవాల్ను జైల్లో పెట్టిందన్నారు. ఢిల్లీలో ఆప్ ప్రభుత్వాన్ని కూల్చేందుకు కుట్ర చేస్తోందని దిలీప్ పాండే బీజేపీపై నిప్పులు చెరిగారు. గుంతల మయంగా మారిన తమ ప్రాంతంలో రోడ్లు వేయించాలని సీఎం రేవంత్ రెడ్డిని వేడుకున్నాడు ఓ బుడ్డోడు. జవహర్ నగర్ ఇరవై ఎనిమిదవ డివిజన్ శ్రీ లక్ష్మీ నరసింహ కాలనీలోని రోడ్లన్నీ బురదమయంగా ఉన్నాయని, వాహనదారులు అదుపు తప్పి కింద పడుతున్నారని, పాదచారులు ఇబ్బంది పడుతున్నారని ఎన్నిసార్లు చెప్పినా ఎవరూ పట్టించుకోవట్లేదని బాలుడు విశ్వజిత్ సీఎంకి విన్నవించాడు. రోడ్లపై బురద వల్ల పాఠశాలలకు వెళ్లాలన్నా కూడా చాలా ఇబ్బంది పడుతున్నట్లుగా పేర్కొన్నాడు. మా కాలనీకి సీసీ రోడ్లు వేయించండి ప్లీజ్ తాతయ్య అంటూ ఈ బుడ్డోడు సీఎంను వేడుకుంటున్నాడు. ములుగు జిల్లా మంగపేట మండలం నరసింహసాగర్ గ్రామ పంచాయతీ పరిధిలోని శనిగగుంట గ్రామం సమీపంలోని కూడలి ఒర్రె ఉప్పొంగుతోంది. గత నాలుగు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు ఎగువ ప్రాంతం నుంచి వస్తున్నటువంటి వరద నీటితో శనిగుంట సమీపంలో ఉన్నటువంటి కూడలి ఒర్రెలో లెవెల్ కాజ్వేపై నుండి వరద నీరు ఉధృతంగా ప్రవహిస్తోంది. దీంతో శనిగగ్గుంట గ్రామానికి బాహ్య ప్రపంచానితో సంబంధాలు తెగిపోయాయి. ఈ గ్రామంలో మొత్తం నూట నలభై నాలుగు ఇళ్లుండగా ప్రస్తుతం సుమారు ఇరవై ఇళ్లలో ఇంటికిద్దరు ముగ్గురు చొప్పున జ్వరాలతో బాధపడుతూ ఉన్నారు. వైద్యం చేయించుకోవడానికి ఆసుపత్రికి వెళ్లాలన్న కూడలి ఉర్రి ఉధృతంగా ప్రవహిస్తుండటంతో దారి లేక గ్రామస్తులు ఆందోళన చెందుతున్నారు. అధికారులు స్పందించాలని, హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేయాలని గ్రామస్తులు కోరుతున్నారు. నిర్మల్ జిల్లా కడెం ప్రాజెక్టు వద్ద గల కట్టమైసమ్మకు చేసిన ఖానాపూర్ ఎమ్మెల్యే బొజ్జ పాటేల్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆయకట్టు రైతాంగానికి ఎడమ కాలువకు ఐదు వందల క్యూసెక్కులు, అలాగే కుడి కాలువకు వంద క్యూసెక్కులు వానాకాలం పంటకు సాగునీటిని ఎమ్మెల్యే బొజ్జు విడుదల చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం నిర్మించిన కడెం ప్రాజెక్టుకు ఎలాంటి అపాయం లేదని ఎమ్మెల్యే బొజ్జు తెలిపారు. గత ప్రభుత్వం నిర్మించిన ప్రాజెక్టులు కావని ఆయన విమర్శించారు. రైతులను రాజులు చేయాలన్న ఉద్దేశంతోనే కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తోందని ఎమ్మెల్యే అన్నారు. మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలంలోని జనగామ గ్రామ సమీపంలో గల ప్రాణహిత నది మీదుగా అక్రమంగా తరలిస్తోన్న ఇరవై టేకు దుంగలను కోటపల్లి ఫారెస్ట్ అధికారులు పట్టుకున్నారు. వీటి విలువ సుమారు నాలుగు లక్షల రూపాయలు ఉంటుందని ఫారెస్ట్ అధికారులు తెలిపారు. కొంతమంది అక్రమార్కులు మహారాష్ట్ర నుండి ప్రాణహిత నది గుండా తెలంగాణలోకి అక్రమంగా టేకు కలపను తరలిస్తున్నారని సమాచారం మేరకు తెలంగాణ ఫారెస్ట్ అధికారులు తెలంగాణ మహారాష్ట్ర బోర్డర్లో గల ప్రాణహిత నదీ పరివాహక ప్రాంతాల్లో విస్తృత స్థాయి తనిఖీలు చేపట్టారు. టేకు కలప అక్రమ రవాణాకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని, ఎంతటి వారైనా ఉపేక్షించబోమని ఫారెస్ట్ అధికారులు హెచ్చరించారు.
మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ రావుపై అసత్యపు ఆరోపణలు చేస్తూ కరపత్రాలను పంపిణీ చేసిన వ్యక్తులను అరెస్ట్ చేశామని డీసీపీ భాస్కర్ తెలిపారు. ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ రావు కాంగ్రెస్ నేత జగన్మోహన్ రావు భూ కబ్జాలకు పాల్పడుతున్నారని ఆరోపిస్తూ కరపత్రాలు పంపిణీ చేశారని డీసీపీ తెలిపారు. జగన్మోహన్ రావు ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి నిర్ధారణ చేపట్టిన విచారణ చేపట్టిన ముగ్గురు నిందితులను అరెస్ట్ చేశామని తెలిపారు. బీజేపీ పార్టీకి చెందిన రజనీష్ మరో ఇద్దరు నిందితులను అదుపులోకి తీసుకున్నామని వెల్లడించారు. నిందితుల నుంచి బైక్, పంపిణీ చేసిన కరపత్రాలు, మూడు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. జిల్లాలో శాంతి భద్రతలకు విఘాతం కల్పిస్తే ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదని డీసీపీ భాస్కర్ హెచ్చరించారు. కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాలతో గోదావరి నది ఉగ్రరూపం దాలుస్తోంది. భద్రాచలం వద్ద గోదావరికి వరద పోటెత్తుతోంది. ప్రస్తుతం అక్కడ నీటి మట్టం నలభై మూడు అడుగులకు చేరింది. దీంతో భద్రాచలం వద్ద మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలంటూ అధికారులు సూచించారు. మత్స్యకారులు, పర్యాటకులు నదిలోకి వెళ్లవద్దని హెచ్చరించారు. ఎగువ ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తున్నందున గోదావరి నదిలో నీటి మట్టం ఇంకా పెరిగే అవకాశం ఉందని భావిస్తున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం పట్టణంలో ఘనంగా ఆషాఢ బోనాల జాతర ఘనంగా నిర్వహించారు. పోచమ్మ తల్లికి భక్తులు బోనాలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ఇక తెలంగాణ సాంప్రదాయానికి ప్రతీకైన బోనాల జాతరను కొత్తగూడెం పట్టణంలో ఘనంగా నిర్వహించారు. డప్పుల మోతలు, గజ్జల సవ్వళ్లు, పోతురాజుల విన్యాసాలు, శివసత్తుల పూనకాల నడుమ కొత్తగూడెం రైటర్ బస్తీ కాళికామాత ఆలయం నుంచి రామ్నగర్లోని పోచమ్మ ఆలయం వరకు బోనాల ఊరేగింపు నిర్వహించి అమ్మవారికి అత్యంత భక్తి శ్రద్ధలతో ఆషాఢమాసం బోనాలు సమర్పించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం పోట్లపల్లి గ్రామంలో విషాదం చోటు చేసుకుంది. పెద్దవాగులో చేపల వేటకు వెళ్లి నగేష్ అనే యువకుడు గల్లంతయ్యాడు. రెండు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు భారీ ఎత్తున పెదవాగు పొంగి ప్రవహించడంతో చేపల వేటకు వెళ్లిన నగేష్, నాగరాజు వల వేస్తుండగా అదుపు తప్పి వాగులో పడిపోయారు. నాగరాజు బయటకు రాగా నగేష్ వరద ప్రవాహంలో కొట్టుకుపోయాడు. వాగులో గల్లంతైన నగేష్ కోసం పోలీసులు గాలిస్తూ ఉన్నారు. గత పది రోజుల నుంచి కురుస్తున్న వర్షాల కారణంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక నియోజకవర్గంలో జనజీవనం అస్తవ్యస్తమవుతోంది. పలు ప్రాంతాలు జలమయమవుతున్నాయి. అన్ని చెరువులు నిండు కుండల్లా మారిపోయాయి. పోట్లపల్లి పెదవాగు, పినపాక వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. పలు ఏజెన్సీ మారుమూల గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. పినపాక మండల పరిధి అమరారం, జానంపేట గ్రామాల మధ్యలో పిట్టతోగు వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. దీంతో ఆయా గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. స్థానిక అధికారులు, గ్రామస్తులు ఎవరూ కూడా వాగుదాటే ప్రయత్నం చేయకూడదని సూచిస్తున్నారు. కేసీఆర్ పాలనపై ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న ఫైర్ అయ్యారు. గత పదేళ్ల పాలనలో కేసీఆర్ ప్రజలనే కాదు దేవుళ్లను సైతం మోసం చేశాడని ఆయన విమర్శించారు. గత ప్రభుత్వ హయాంలో కొమురవెల్లి మల్లన్న ఆలయ నిధులను దోచుకుని పోయారని ఆయన ఆరోపించారు. అంతేకాదు, జనగామ నియోజకవర్గంలోని చేర్యాల, కొమురవెల్లి, మద్దూరు, దూల్మిట్ట మండలాలను జనగామ జిల్లాలో కలిపేందుకు కృషి చేస్తానని ఆయన హామీ ఇచ్చారు. ఇక రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపునకు కార్యకర్తలంతా సమిష్టిగా కృషి చేయాలని ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న అన్నారు.
మాజీ సీఎం జగన్పై టీడీపీ నేత రాంబాబు ఫైర్ అయ్యారు. రాష్ట్ర శాంతి భద్రతల నెపంతో జగన్ ఢిల్లీలో ధర్నా చేస్తానడం దెయ్యాలు వేదాలు వల్లించినట్లుగా ఉందని ఎద్దేవా చేశారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో ఎన్నో హత్యలు జరిగినా ఏనాడు స్పందించని జగన్ ఈరోజు శాంతి భద్రతల గురించి మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉందన్నారు. జనసేన టీడీపీ నాయకులపై తప్పుడు కేసులు బనాయించి వేధించిన జగన్ అతని ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి ఘటనలు గుర్తుకు రావట్లేదా అంటూ విమర్శించారు. ఇప్పటికైనా జగన్ వాస్తవాలు తెలుసుకుని ప్రజా సమస్యలపై మాట్లాడితే బాగుంటుందని హితవు పలికారు. కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం ఆలమూరు మండలానికి చెందిన శివ శ్రీనివాస్ అనే ఇద్దరు జనసేన కార్యకర్తలు మృతి చెందారు. శివ శ్రీనివాస్ కుటుంబ సభ్యులకు జనసేన పార్టీ తరపున ఐదు లక్షల చెక్కులను కొత్తపేట నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్, బైరిశెట్టి రాంబాబు, బండారు వీరబాబుల సమక్షంలో అందజేశారు. జనసేన కార్యకర్తలకు అన్ని విధాలుగా అంటగా అండగా ఉంటామని బండారు శ్రీనివాస్ హామీ ఇచ్చారు. ఏలూరు జిల్లా కైకలూరు ఎన్జీఓ కాలనీలో భారీ చోరీ జరిగింది. తాళం వేసి ఉన్న ఇంట్లో వెండి వస్తువులు దొంగలు ఎత్తుకెళ్లారు. రెండు నెలల కిందట యజమానులు తాళం వేసి అమెరికాకు వెళ్లారు. ఇంటి పరిసరాలను శుభ్రం చేసేందుకు వచ్చినటువంటి పని మనిషి ఇంటి తాళాలు పగలగొట్టి ఉండడాన్ని గమనించి యజమాని సోదరుడి సమాచారం అందించారు. బాధితుడి సోదరుడి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. సుమారు పదిహేను కేజీల వెండి వస్తువుల అపహరణకు గురైనట్లుగా పోలీసులు గుర్తించారు. పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండ మండలంలో కలెక్టర్ శ్యామ్ ప్రసాద్ పర్యటించారు. వర్షాల కారణంగా నదీ పరివాహక ప్రాంతాల్లో ఆయన పర్యటించారు. అన్నవరం ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఆయన ఆకస్మిక తనిఖీ చేశారు. వర్షాకాలం కారణంగా సిబ్బంది అప్రమత్తంగా ఉండాలంటూ ఆదేశించారు. ప్రతి సెక్రటేరియట్ స్థాయిలో, గ్రామ స్థాయిలో కూడా వాటర్ క్వాలిటీ వారానికి ఒకసారి టెస్ట్ చేసి అది తాగడానికి అనుకూలంగా ఉంటేనే మనం అది సిఫార్సు చేయాలి అన్నారు. లేదంటే నీటి సదుపాయం కూడా కల్పించడం జరుగుతుందన్నారు. నీటి వల్లనే సీజనల్ వ్యాధులు అధికంగా వస్తాయని కలెక్టర్ తెలిపారు. ప్రజలకు సరైన తాగునీరు అందించాలని కలెక్టర్ ఈ సందర్భంగా ఆదేశించారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో శోభాయమానంగా శ్రీ హనుమాన్ శోభాయాత్ర ఘనంగా నిర్వహించారు. హిందూ చైతన్య వేదిక ఆధ్వర్యంలో ఈ శోభాయాత్ర నిర్వహించారు. హనుమాన్ శోభాయాత్రలో ఆత్మకూరు నియోజకవర్గ నలుమూలల నుంచి వేలాదిగా భక్తులు తరలివచ్చి పాల్గొని శోభాయాత్ర అత్యంత వైభవంగా నిర్వహించడంలో తోడ్పడ్డారు. గుంటూరు జిల్లా తెనాలి మండలం కరివట కఠెవరంలో గంజాయి విక్రయిస్తున్నటువంటి ముఠా గుట్టురట్టయింది. విశాఖ నుంచి గంజాయి తెచ్చి కాలేజీ విద్యార్థులకు విక్రయిస్తున్నటువంటి నలుగురిని పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుల నుంచి రెండు కేజీల గంజాయిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. మరో ముగ్గురు నిందితులు పరారీలో ఉన్నట్లు డీఎస్పీ రమేష్ తెలిపారు. గంజాయి విక్రయిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన తెలిపారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో రెండు రోజులుగా విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. దీనికి తోడు ఎగువ కురుస్తున్న భారీ వర్షాలకు జిల్లాలోని వాగులు, వంకలు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. బజార్ హత్నూర్ మండలం కనకాయి జలపాతం జాలువారుతోంది. దీంతో జల కళను తిలకించేందుకు పర్యాటకులు తరలి వస్తున్నారు. చేపలు పట్టేందుకు జనం పోటీ పడుతున్నారు. ఈ క్రమంలో ఇద్దరికి పెను ప్రమాదం తప్పింది. జలపాతం దగ్గర సరైన రక్షణ ఏర్పాట్లు చేయాలని పర్యాటకులు కోరుతున్నారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలాల్లో వర్ష బీభత్సం సృష్టించింది. అల్ప పీడన ప్రభావంతో ఉదయం నుంచి కూడా భారీ వర్షం కురుస్తోంది. దీంతో డ్రైనేజీలు పొంగి పొర్లుతున్నాయి. ప్రధాన రహదారులు చెరువులు తలపిస్తున్నాయి. లోతట్టు ప్రాంతాల్లోని ఇళ్లు, దుకాణాల్లోకి వర్షపు నీరు చేరుతోంది. అటవీ ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తుండటంతో వాగులు, వంకలు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. రాకపోకలు నిలిచిపోయాయి. రెండు రోజులుగా ఆదివాసీ గ్రామాలకు బాహ్య ప్రపంచంతో సంబంధాలు తెగిపోయాయి. బత్తినపల్లి, దండుపేట వద్ద రహదారులు కొట్టుకుపోయాయి. చెరువుల అలుగులు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో వరి నారుమళ్లు, చేలు నీట మునిగాయి. లింగాపురంపాడు గ్రామంలోని ముత్యాలవారి చెరువుకు భారీ గండిపడి పంట పొలాలు నీట మునిగాయి. చెర్ల నుంచి లింగాపురం వెళ్లే ప్రధాన రహదారిపై ఈతవాగు ప్రవహిస్తుండటంతో నాలుగు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. దండుపేట నుంచి కొత్తపల్లి వెళ్లే మార్గంలో ఇరవై అడుగుల మేర రహదారి కొట్టుకుపోయింది. సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాల జాతర రంగరంగ వైభవంగా కొనసాగుతోంది. భక్తులతో ఆలయ పరిసరాల్లో ఆధ్యాత్మిక శోభ వెల్లివిరుస్తోంది. మహంకాళి అమ్మవారి దర్శనానికి భక్తులు పోటెత్తారు. నేడు రంగం భవిష్యవాణి కార్యక్రమం నిర్వహిస్తారు. ఉజ్జయిని మహంకాళి ఆలయం దగ్గర రెండో రోజున పలహారం బండ్ల ఊరేగింపు, అమ్మవారిని అంబారిపైన ఊరేగించడం, రంగం కార్యక్రమాలు జరుగుతాయి. ముఖ్యంగా రంగం భవిష్యవాణి భక్తులు ఎంతో విశ్వసిస్తూ ఉంటారు. అనంతరం అమ్మవారి ఊరేగింపుతో జాతర ముగుస్తుంది. గత కొన్ని రోజులుగా కురిసిన భారీ వర్షాలతో గోదావరి నది ప్రమాదకరంగా ప్రవహిస్తోంది. గోదావరి పరివాహక ప్రాంతాల్లో వరదలు సంభవించాయి. ఈ నేపథ్యంలో కోనసీమ జిల్లాలో విద్యా సంస్థలకు నేడు సెలవు ప్రకటించారు. గోదావరి నది ఉధృతి దృష్ట్యా జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ ఈ మేరకు విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించారు. నేడు నిర్వహించే ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని కూడా రద్దు చేస్తున్నట్లు కలెక్టర్ వెల్లడించారు. అల్లూరి సీతారామరాజు జిల్లాలోని రంపచోడవరం డివిజన్లో విద్యా సంస్థలకు రెండు రోజుల పాటు సెలవులు ప్రకటించారు. గోదావరి నదిలో క్రమంగా నీటి మట్టం పెరుగుతోంది. ప్రస్తుతం ధవళేశ్వరం బ్యారేజీ వద్ద వరద పోటెత్తుతోంది. భారీగా నీళ్లు వచ్చి చేరుతుండటంతో దిగువకు ఏడు పాయింట్ ఐదు లక్షల క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తున్నారు. గత కొన్ని రోజులుగా వరుస అల్పపీడనాలు, వాయుగుండం ఏర్పడడంతో ఉత్తరాంధ్రలో భారీ వర్షాలు కురిశాయి. దీంతో నదులు, వాగులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. కేరళలో నిఫా వైరస్ సోకి పద్నాలుగేళ్ల బాలుడు మృతి చెందాడు. ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ బాలుడు మరణించాడు. అతనికి వైరస్ సోకినట్లు నిర్ధారించిన కొన్ని గంటల వ్యవధిలోనే మరణించడం ఆందోళన కలిగిస్తోంది. మలప్పురం జిల్లాలో పద్నాలుగేళ్ల బాలుడికి నిఫా సోకినట్లుగా ఆ రాష్ట్ర మంత్రి జార్జ్ వెల్లడించారు. బాలుడు తీవ్రమైన గుండెపోటుతో ప్రాణాలు విడిచిపెట్టినట్లు మంత్రి తెలిపారు. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఇండియా కూటమిపై ఎదురుదాడి పెంచారు. శివసేన యూబీటీ వర్గం అధినేత ఉద్ధవ్ ఠాక్రేను ఔరంగజేబు అభిమాన సంఘం నాయకుడిగా అభివర్ణించారు. పూణేలో జరిగిన బీజేపీ రాష్ట్ర స్థాయి సమావేశంలో అమిత్ షా పాల్గొని ప్రసంగించారు. ముంబై వరుస బాంబు పేలుళ్ల కేసులో దోషిగా తేలిన వ్యక్తికి క్షమాభిక్ష ప్రసాదించాలని ఉద్ధవ్ ఆందోళన చేశారని అమిత్ షా ఆరోపించారు. బీజేపీ సారథ్యంలోని మహాయుతి టూ థౌజండ్ ఫోర్టీన్ నైన్టీన్ శాసనసభ ఎన్నికల్లో మాదిరిగానే ఈసారి కూడా మెజార్టీ స్థానాలు సాధిస్తుందని అమిత్ షా ధీమా వ్యక్తం చేశారు.
కన్వర్ యాత్ర నేపథ్యంలో ఆ మార్గంలో ఉన్న దుకాణదారులు నేమ్ ప్లేట్లు పెట్టుకోవాలని యూపీ, ఉత్తరాఖండ్ ప్రభుత్వాలు ఇచ్చిన ఆదేశాలు రాజకీయ వివాదానికి దారితీస్తున్నాయి. ఇప్పుడు అదే దారిలో మధ్యప్రదేశ్ ప్రభుత్వం కూడా చర్యలు చేపడుతోంది. తాజాగా ఉజ్జయినిలోని హోటళ్లు, తోపుడు బండ్లపై విక్రయాలు జరిపే వాళ్లంతా వాటిపై తమ పేర్లను తప్పనిసరిగా ప్రదర్శించాలని ఆదేశించింది. క్యూఆర్ కోడ్, ఫోన్ నెంబర్ను కూడా జత చేయాలని పేర్కొంది. ఈ ఆదేశాలు ఉల్లంఘించిన వారికి రెండు వేల నుంచి ఐదు వేల వరకు కూడా జరిమానా విధిస్తామని, వారి స్టాల్స్ను తొలగిస్తామని హెచ్చరించింది. యాత్రికుల భద్రత దృష్ట్యా ఈ నిర్ణయం తీసుకున్నామని, ముస్లింలు తమ లక్ష్యం కాదని ఉజ్జయిని మేయర్ ముఖేష్ తత్వాల్ తెలిపారు. బంగ్లాదేశ్లో హింసాత్మక పరిస్థితులు నెలకొన్న వేళ పశ్చిమ బంగ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ కీలక వ్యాఖ్యలు చేశారు. పొరుగు దేశం నుంచి వచ్చే ప్రజలకు ఆశ్రయం ఇచ్చేందుకు రాష్ట్ర ద్వారాలు ఎప్పుడూ తెరిచే ఉంటాయన్నారు. పొరుగు ప్రాంతాల్లో హింసాత్మక ఘటనలతో అనిశ్చిత నెలకొన్న తరుణంలో మానవతా దృక్పథంతో వారిని చేరదీయాలంటూ ఐక్యరాజ్య సమితి చెప్పిన విషయాన్ని ఈ సందర్భంగా ఆమె ప్రస్తావించారు. కోల్కతాలో నిర్వహించిన ఒక కార్యక్రమంలో ఆమె మాట్లాడారు. బంగ్లాదేశ్ సార్వభౌమ దేశం, అందువల్ల ఆ దేశం గురించి నేను మాట్లాడకూడదు. అక్కడి సమస్యపై ఏం మాట్లాడాలనుకున్నా కేంద్రమే మాట్లాడాలి అన్నారు. కానీ బంగ్లాదేశ్ ప్రజలు నిస్సహాయ స్థితిలో పశ్చిమ బంగాల్ తలుపు తడితే వాళ్ళకు ఖచ్చితంగా ఆశ్రయం కల్పిస్తామని కూడా ఆమె చెప్పుకొచ్చారు. ఇక అమెరికా అధ్యక్ష పదవి నుంచి జో బైడెన్ తప్పుకుంటున్నట్లు ప్రకటించారు. దేశ ప్రజల ప్రయోజనాల కోసమే ఎన్నికల బరి నుంచి తప్పుకుంటున్నట్లు వెల్లడించారు. ప్రస్తుత అధ్యక్షుడిగా పూర్తికాలం కొనసాగుతానని చెప్పారు. సొంత పార్టీ నుంచి తీవ్రమైన ఒత్తిడి ఎదుర్కొంటున్నారు. కోవిడ్ బారిన పడి కోలుకుంటున్న డెలావేర్ బీచ్ హోమ్ నుంచి ఆయన వ్రాతపూర్వక ప్రకటనలో అధ్యక్ష పదవి నుంచి తప్పుకుంటున్నట్లు బైడెన్ ప్రకటించారు. దేశాధ్యక్ష ఎన్నికల ప్రక్రియను సమన్వయం చేయాల్సిందిగా యుఎస్ ఉపాధ్యక్షురాలు కమలా హ్యారిస్ను కోరారు. వారం రోజుల తర్వాత తాను మీడియా ముందుకు వస్తానని ఆ లేఖలో ఆయన పేర్కొన్నారు. చట్టబద్ధంగా అమెరికా అధ్యక్షుడిగా నాలుగేళ్ల పాటు కొనసాగుతానని తెలిపారు. పార్టీ ఎంపిక చేసిన అభ్యర్థికి మద్దతు ఇస్తానని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఇవి వాటి super fast fifteen news updates. చూస్తూనే ఉండండి hmtv. వార్తాగదు నిజం.